Hi friends, good morning. పులి కథానిక సంపుటి నుండి హక్కు అనే కథని ఇప్పుడు చదువుకుందాము. రచించిన వారు ఆచార్యకొలకలూరిఇనాక్ గారు, చదువుతున్నది Karuna Sirimani. రవి ఉరి వేసుకుని చనిపోయాడు. అందరూ చూడాలని ఆ చెట్టుకు వేలాడుతున్నాడు. రాత్రి పగలు ఎండలో వానలో ఆ చెట్టు కిందే టీనో కాఫీనో కూల్ డ్రింక్నో తాగుతూ మిత్రులతో కూర్చుని ఉండేవాడు. రవి ఏడ్రా అని ఆ చెట్టును అడిగితే చెప్తుంది అన్నంత ప్రఖ్యాతి. ఆ ప్రక్కనే ఉన్న టీ అంగడి రాత్రి పగలు టీ అడిగితే ఇస్తుంది. అర్ధరాత్రి అపరాత్రి చదివి చదివి అలసిపోయిన విద్యార్థులు వచ్చి అడిగితే లేచి టీ ఇస్తుంది. అది అటు హాస్టళ్లకు ఇటు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్కు మధ్య నాలుగు రోడ్ల కూడలిలో ఉంది. అడిగినప్పుడల్లా టీ ఇస్తుంది కాబట్టి దాన్ని అమ్మ అనేవాళ్ళు. నీకు పర్మిషన్ లేదు, టీ కొట్టును తీసేయమని యూనివర్సిటీ అధికారులు హెచ్చరిస్తే స్టూడెంట్స్, స్కాలర్స్ బ్రతిమలాడి కొన్నిసార్లు భయపెట్టి మరిన్నిసార్లు ఆఖరికి సమ్మె చేసి దాన్ని నిలబెట్టారు. టీ ఇచ్చే అమ్మను కాపాడారు. టీ, కాఫీ, మిల్క్, కూల్ డ్రింకులే కాక బిస్కెట్లు, చాక్లెట్లు, కారాలు, స్వీట్లతో పాటు బ్రష్లు, టూత్పేస్ట్లు, షేవింగ్ క్రీమ్లు, పౌడర్లు, సిగరెట్లు, గుట్కాలు వంటివి సవా లక్ష దొరుకుతాయి. రవి రాత్రి మిత్రులతో పాటు రెండు టీలు తాగుతాడు. మిత్రుల్ని పంపించి అర్ధరాత్రి దాకా అక్కడే ఉండి మరి రెండు టీలు తాగి వెళుతున్నానన్నాడు. పరీక్షల సమయం కాదు కాబట్టి మరెవరూ టీ కోసం రారని నమ్మిన యజమాని కుక్కు, టీ బాయ్ మేను వాల్చారు. అది ఐదు వేల మంది పీజీ విద్యార్థులు, వెయ్యి మంది స్కాలర్లు, ఐదు వందల మంది ప్రొఫెసర్లు ఉన్న కేంద్ర విశ్వవిద్యాలయం. ఉదయమే కాకులు కావు కావు అంటున్న మూడు వేల ఎకరాల విశ్వవిద్యాలయ ప్రాంగణంలో టీ టీ అంటున్న స్టూడెంట్లు, స్కాలర్లు టీ అంగడి అమ్మను లేపారు. టీ తాగారు. విశాలమైన మా విశ్వవిద్యాలయ ప్రాంగణం దట్టంగా పెరిగిన చెట్లతో సూర్యుడు ఉదయించిన కిరణాలను నేల మీదకి రానివ్వడం లేదు. పట్టణానికి పాతిక కిలోమీటర్ల దూరంలో ఉన్న యూనివర్సిటీలో కల్తీ లేని చల్లని గాలి ఆహ్లాదకరంగా ఉంది.
అప్పుడు ఊహించని దృశ్యం చూశారు యువతి యువకులు. మెడకు తాడు ఒక కొన ఉరికాగా మరొక కొన చెట్టు కొమ్మకు ముడివేసుంది. రవి వేలాడబడి ఉన్నాడు. ఊపిరి ఉందో లేదో, హత్యో ఆత్మహత్యో ఎవరూ ఎవరికీ చెప్పలేదు. అందరికీ అనుమానాలే. అతను ఆత్మహత్య చేసుకునేంత పిరికివాడు కాడు. అతనికేమీ కష్టాలు లేవు. ఎంఏలో ఎనభై తొమ్మిది శాతం మార్కులతో పాస్ అయ్యాడు. యూజీసీ వాళ్ళ నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ పాస్ అయ్యాడు. పిహెచ్డి సిద్ధాంత గ్రంథం పరీక్షించిన ఎక్స్పర్ట్లు మిక్కిలి విలువైన పరిశోధన అని అంగీకరించారు. యూజీసీ వాళ్ళు ఇచ్చే పీడిఎఫ్ పోస్ట్ డాక్టరల్ ఫెలోషిప్ మంజూరు చేశారు. నెలకు ముప్పై వేలు సొమ్ము ఫెలోషిప్ రూపంలో అందుతుంది. వ్యక్తిగతంగా ఆర్థికంగా సమస్య లేదు. అతను దళితుడు, తండ్రి లేడు, తల్లి వృద్ధురాలు. తుళ్ళూరు పక్కనే ఎకరం పొలం ఉంది. తల్లి బ్రతుకు తెరువుకు ఇబ్బంది లేదు. తాను కష్టపడి చదివాడు. తల్లి ఎంత చదువైనా చదవరా కొడకా అని దీవించింది. చదువు సంధ్యలు లేని విధవ కొడుకే విధవ కొడుకే ఆధారం. తల్లి రుణం తీర్చుకోవాలని రవికి ఆరాటం. అందుకు ఉద్యోగం ప్రధానం. ఉద్యోగం వస్తే పెళ్లి చేసుకోవచ్చు. రవికి అప్పటికే ముప్పై ఏళ్ళు దాటాయి. పీడిఎఫ్ వచ్చిన దగ్గర నుంచి ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాడు. ఇంకొక సంవత్సరం ముగిస్తే ఫెలోషిప్ అయిపోతుంది. ఆ పైన ఏం చేయాలో తెలియలేదు. రవికి ఆత్మహత్య చేసుకోవాల్సిన అగత్యం లేదు. ఎందువల్ల? అతడు కోరుకున్న కాలేజీలో లెక్చరర్ పోస్టు ఖాయం. పైగా నాలుగేళ్లుగా పాఠం చెప్పిన అనుభవం ఉంది. గైడ్ అనుమతితో విశ్వవిద్యాలయంలో పరిశోధనతో పాటు తను కోరుకున్న కాలేజీ, యూజీ, పీజీ తరగతుల విద్యార్థులకు పాఠాలు చెప్తున్నాడు. మంచి అధ్యాపకుడని కాలేజీ మేనేజ్మెంట్ సంతృప్తి ప్రకటించింది. రవి ఎందుకు ఆత్మహత్య చేసుకుంటాడు? చేసుకోడు. ఎవరినైనా ప్రేమించి ప్రేమలో విఫలమై ఆత్మహత్య చేసుకున్నాడనే వీలు లేదు. వెంటపడ్డ ఇద్దరు విశ్వవిద్యాలయాలను పరిశోధకురాళ్లను తన స్థితిగతులు చెప్పి ఒప్పించాడు. ఒక ఆమె తప్పుకుంది, పెళ్లి చేసుకుంది, సుఖంగా ఉంది. రెండో ఆమె నువ్వు ఉద్యోగంలో స్థిరపడ్డాదాకా నిరీక్షిస్తానని పీడిఎఫ్ చేసుకుంటూ ఉంది. అతడి ప్రేమ విఫలం కాలేదు. ఆరాధించే అందమైన యువతి రవికి ఉద్యోగం రావాలని గాఢంగా కోరుకుంటూ ఉంది. రవి గైడ్ అతన్ని కొడుకులాగా చూసుకుంటుంది. ఆచార్యులు రవిని అక్కున చేర్చుకుంటూ ఉంటారు, ప్రోత్సహిస్తూ ఉత్సాహపరుస్తున్నారు. రవి ఆత్మహత్యకు కారణాలు కనిపించడం లేదు. ఎవరైనా చంపి చెట్టుకు వేలాడదీశారా? అంత అవసరం ఎవరికి ఉంటుంది? అంత పగ ఎవరూ ఊహించలేకుండా ఉన్నారు. చెట్టు మీద నుంచి రవి శవాన్ని దించి టీ అంగడి ముందు చాప మీద పడుకోబెట్టారు. ఏడవని వాళ్ళు లేరు. లేడీ స్టూడెంట్స్ గుక్క పట్టి ఏడుస్తున్నారు. అతడి మిత్రులు వీపుకు వేల వెలబడి ఉన్న బ్యాగు తీసి జిప్పులు తీసి చూశారు. నాలుగు పుస్తకాలు, రెండు ప్యాంట్లు, షర్టు, బనీను, డ్రాయర్లు, పెన్నులు, టూత్ బ్రష్, పేస్టు ఉన్నాయి. ఎక్కడికో ప్రయాణమైనట్లున్నాడు. పని మీద ఉన్నవాడు ఆత్మహత్య చేసుకోడు. హత్య హత్య కావచ్చు. ఎవరు చేసి ఉంటారు? ప్యాంట్ ఒక జేబులో పర్సు ఉంది. అందులో మూడు వేల మూడు వందల రూపాయలు ఉన్నాయి. రెండో జేబులో సెల్ ఫోన్ ఉంది. షర్టు జేబులో బాల్ పాయింట్ పెన్ ఉంది. పెన్ను క్లిప్పుకి పెన్నుకు మధ్య మడిచి కదలకుండా ఉండేట్టు పెట్టిన కాగితాల పొత్తి ఉంది. రవి సెల్ ఫోన్ మోగింది. ప్రాణమిత్రుడు తీసి మాట్లాడాడు. తల్లి రత్తమ్మ మాట్లాడుతూ ఉంది. మొదట కొడుకే మాట్లాడుతున్నాడు అనుకుంది. తరువాత కొడుకు స్నేహితులను గుర్తించింది. ఆమె అడిగేది ఒక్కటే, ఇంటికి ఎప్పుడు వస్తావు? ఏమీ చెప్పలేక సెల్ ఫోన్ కట్ చేసి ప్రాణమిత్రుడు ఏడవసాగాడు. ఏం చెప్తాడు? ఆత్మహత్య అంటాడా? హత్య అని చెబుతాడా? చనిపోయాడంటాడా? ఆ ముసలి తల్లి చనిపోయాడంటే తట్టుకుంటుందా? రవి చనిపోయాడని తాను చెప్పగలడా? మిత్రుడు వణికిపోతున్నాడు. అతన్ని ఓదార్చటానికి రవి మిత్రులకు శక్తి చాలడం లేదు. ముసలి తల్లి కాయిన్ బాక్స్ నుంచి మళ్ళీ ఫోన్ చేసింది. మరో మిత్రుడు తీసుకుని ధైర్యంగా సహజంగా చెప్పాడు. మిత్రులంతా కలిసి వస్తున్నామని, మీతో మమ్మల్ని మాట్లాడమన్నాడని చెప్పాడు. ఎలాగైనా రవిని తుళ్ళూరు తీసుకుపోక తప్పదు కదా. ముందుగా ఒకరు వెళ్ళి ముసలి తల్లిని ఈ వార్త వినటానికి, శవాన్ని చూడ్డానికి సిద్ధం చేయాలి. హాస్టల్ వార్డెన్లు, ప్రిన్సిపాల్, స్టూడెంట్స్, డీన్ పరుగు పరుగున వచ్చారు. రవి చనిపోయాడని వాళ్లకు తెలిసింది. శవాన్ని చూశారు. తప్పదు కాబట్టి పోలీసులకు తెలిపారు. వాళ్ళు తొందరలోనే అంబులెన్స్తో రావచ్చు. జేబులో బాల్ పాయింట్ పెన్ను క్లిప్పుతో పోది చేసి పెట్టిన పొత్తి తీసి ప్రాణమిత్రుడు చదవసాగాడు. మా అమ్మను బ్రతికించండి అని హెడ్డింగ్ ఉంది. అది రవి చనిపోయే ముందు రాసిపెట్టిన లేఖలా ఉంది. అది ప్రధానంగా పోలీసులకు అందాలి. దాన్ని మిత్రులు చదవడంతో వాళ్ళిద్దరి మధ్య వాళ్ళిద్దరి మీద వీళ్లకు ఒళ్ళు మండిపోయింది. వాళ్ళు దొరికితే చంపి పాతరెయ్యాలన్నంత కోపంతో ఊగిపోయారు. వాళ్ళు హాస్టల్లో ఉన్నారో పారిపోయారో, వాళ్ళిద్దరూ కలిసి రవిని హత్య చేయలేదు కదా, చేసే ఉంటారు. స్టూడెంట్స్, డీన్ ఆ నాలుగు కాగితాలు తీసుకుని భద్రం చేసి ఉంచాడు. తాను చనిపోతూ తన తల్లి బ్రతకాలని కోరుకున్న రవి అంటే అందరికీ దిగులు కలిగింది. అతడి అసహాయ పరిస్థితి అందరినీ వేధింపసాగింది. జీవితం పోరాటమని, అది అంతులేనిదని, అయినా బ్రతికి ఉన్నంతకాలం పోరాడి గెలిచినా ఓడినా జీవించే ఉండాలని అనేవాళ్ళు. అతడి మరణ వాంగ్మూలం చదవమని అతడి మిత్రులు అంటుంటే నోట మాట లేని వాళ్ళయ్యారు. చనిపోక తప్పని పరిస్థితులు ఆ రవికి ఏం కలిగాయి? బ్రతికి ఉండి ఆ పరిస్థితులతో పోరాడే అవకాశం లేకపోయిందా అని మిత్రులు ఆలోచింపసాగారు.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. రవి ఎందుకు చనిపోయాడు, ఎలా చనిపోయాడు, హత్య ఆత్మహత్య అనేది వచ్చే భాగంలో విందాం. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.